Hi friends, welcome to my channel. ఇక విహారీ కనక మహాలక్ష్మి మెడలో ఎలాగైనా తాళి తీసేయాల్సిందే అని చెప్పటం, లక్ష్మి ఇక విహారీ చెప్పిన మాటకి మాత్రం ససేమిరా ఒప్పుకోనని అంటుంది. ఖచ్చితంగా నువ్వు ఒప్పుకొని తీరాల్సిందే, నా మాటని గౌరవిస్తావని అనుకుంటున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి విహారీ నిజంగానే ఆ రోజు పెళ్లిపీటల మీద వాళ్ళిద్దరికీ ఎలా పెళ్లి జరిగిందో అదే రకంగా మళ్ళీ ఇక కనక మహాలక్ష్మి మెడలో ఉన్న తాళిని అదే రకంగా అందరి ముందు కూడా తీసేయబోతున్నాడా, లేదా గుడిలో ఇక లక్ష్మి మెడలో ఉన్న తాళిని తీసేయబోతున్నాడా? మరి నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక విహారీ ఇక సమయానికి వచ్చి లక్ష్మి పెళ్లి చూపుల్ని ఆపాడు కదా, దాని గురించి పద్మాక్షి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అసలు లక్ష్మి విషయంలో విహారీ ఎందుకింత కలగజేసుకుంటున్నాడు? ఆయన సహస్రని ఆ లక్ష్మి కోసం అన్ని మాటలు ఎందుకు అనాల్సిన పరిస్థితికి వచ్చాడు అని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది పద్మాక్షి. ఇక కనక మహాలక్ష్మి లోపల ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. ఎందుకు దేవుడా నా జీవితాన్ని ఇలా మలుపులు తిరుగుతున్నావు? అయినా నేనే పాపం చేశాను? నాకు విహారి గారికి పెళ్లి జరిగేలా చేశావు, మళ్ళీ ఆ పెళ్ళి బొమ్మలాటగా మార్చావు. నేను ఎక్కడికో వెళ్ళిపోయాను, మళ్ళీ విహారి గారికి కనిపించకూడదని మళ్ళీ తీసుకొచ్చి విహారి గారి కళ్ళ ఎదుటే పడేశావు. జరిగే ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నాను, ఇక నా వల్ల కాదు, నా వల్ల అస్సలు కాదు అని చెప్పేసి నన్ను ఇక వదిలేయి అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది కనక మహాలక్ష్మి. ఇక వెంటనే ఆదికేశవ అలాగే గౌరీ ఇద్దరు కూడా కనక మహాలక్ష్మితో మాట్లాడాలని ఫోన్ చేస్తారు. ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఏడుస్తున్న కనక మహాలక్ష్మి ఫోన్ తీసుకొని చూడగానే నాన్న అని అని ఉంటుంది. వెంటనే ఇక ఫోన్ చేసింది, నాన్న ఎందుకు చేశారు ఈ టైంలో అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేయగానే, అమ్మ కనకం ఎలా ఉన్నావు, అల్లుడు గారు బాగున్నారా అని అడుగుతూ ఉంటాడు. వెంటనే బాగున్నాను నాన్న అని అంటూ ఉంటుంది. వెంటనే ఏంటమ్మా కనకం ఏదో తడబడుతూ మాట్లాడుతున్నట్టున్నావు, ఏమైందమ్మా, అక్కడంతా బాగుందా, అక్కడంతా బాగానే ఉందా అని అడుగుతూ ఉంటే, ఏడుపు ఆపుకొని మళ్ళీ మాట్లాడుతుంది. అంతా బాగానే ఉంది నాన్న అని అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు ఆదికేశవులు. అవునా, అదేనమ్మా, ఏదో తడబాటుగా అనిపిస్తే అక్కడ అంతా ఎలా ఉంది అని అడిగాను అంతే. అల్లుడు గారు ఏం చేస్తున్నారమ్మా అనగానే ఆయన ఆఫీస్కి వెళ్ళారు నాన్న అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఏంటయ్యా నీ కూతురుతో నువ్వే మాట్లాడతావా ఏంటి, నాకు ఇవ్వు నేను కూడా మాట్లాడతాను అని చెప్పి అనగానే అమ్మ కనకం మీ అమ్మ మాట్లాడుతుందంట అనగానే సరే నాన్న ఫోన్ ఇవ్వు అని అంటూ ఉంటుంది లక్ష్మి. వెంటనే ఇక ఫోన్ తీసుకోగానే అమ్మ కనకం ఎలా ఉన్నావే అని అడుగుతూ ఉంటుంది. బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే మేము కూడా బాగున్నామమ్మా, కానీ నువ్వే ఏదైనా విశేషం చెప్తావేమోనని ఎదురు చూస్తున్నాం అనగానే ఏం విశేషం అమ్మా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అయ్యో అదేనే, నీకు అరటికాయ ఒలి చెప్పినట్లుగా అంత వివరించి చెప్పాలి. నువ్వు ఒక మనవడో మనవరాల్లో చేతులు పెడితే వాళ్ళతో ఆడుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేద్దామని అనుకుంటున్నాం అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లక్ష్మి. ఇప్పట్లో అదేమీ లేదమ్మా అని అనగానే అయ్యో లేదు కనకం, నువ్వు పచ్చళ్ళు కానీ అవి కానీ ఇవి కానీ ఏమైనా తినాలనిపిస్తుందా, పులుపు వస్తువులు తినాలనిపిస్తుందా, ఈ మధ్య నీకు వాంతులు ఏమైనా అయ్యాయా అని అనగానే అయ్యో అదేం లేదమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. అయ్యో అలా అయితే ఎలా కనకం, త్వరగా ఒక బాబునో పాపనో కనేస్తే పని అయిపోతుంది కదా అని అంటూ ఉంటే ఎందుకే కనకాన్ని ఇబ్బంది పెడుతున్నావు, ఆ సమయం అంటూ రావాలి కదా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇంకా ఏంటమ్మా అది ఇది అని చెప్పి మాట్లాడిన తర్వాత సరే కనకం జాగ్రత్త మరి ఉంటాను అనగానే సరే అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది కనకం. తర్వాత ఏడుస్తూ ఉంటుంది. మీ కూతురు జీవితం గురించి మీరు ఎన్నెన్ని కలలు కన్నారో నాకు తెలుసు. మీ కళ్ళ ముందు నా జీవితం ఇలా అయింది అని తెలిస్తే మీరు ప్రాణాలతో ఉండరని తెలిసి దూరంగా వచ్చి బ్రతుకుతున్నాను. అయినా మీకు నా మీద ఇంకా కూడా ప్రేమ చావలేదా అమ్మా? అయినా అత్తారింటికి వెళ్ళిన కూతుర్లందరికీ కూడా బాధలు తప్పవా అని అంటూ బాధపడుతూ ఉంటుంది. ప్రాణంగా చూసుకునే విహారి గారు నా పక్కన ఉన్నా నాకు తోడుగా జీవితాంతం ఉంటారన్న ఇది లేదు కాదు కాబట్టి ఈ రెండు కుటుంబాల కోసం సహస్రమ్మని విహారీ బాబు గారు ఎలాగైనా పెళ్లి చేసుకోవాల్సిందే అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే వెంటనే విహారీ అటు ఇటు తిరుగుతూ సహస్ర అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మిని అనరాని మాటలు అన్న సహస్ర గురించి ఆలోచిస్తూ ఉంటాడు విహారీ. అయినా లక్ష్మి నీ మీద మనసు పారేసుకుంది కాబట్టి తనని నీకు దూరం చేయాలనుకున్నాను. ఒక ఇంటి పని మనిషి, ఇంట్లో పనిచేసే పని మనిషి ఆ ఇంటి యజమాని మీద మనసు పడిందని తెలిసి పెళ్లి చేయాలనుకున్నాను అని నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విన్నాడు కదా విహారీ. లక్ష్మి మీద లేనిపోని అపోహలు పెంచుకుంటుంది సహస్ర. వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టాలంటే లక్ష్మితో మాట్లాడాల్సిందే అని చెప్పి లక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఫోన్ రింగ్ అవడంతో లక్ష్మి చూసి ఇదేంటి విహారీ గారు నాకు ఫోన్ చేస్తున్నారని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే హలో లక్ష్మి అని అంటూ ఉంటే ఏంటి విహారి గారు అని అడుగుతూ ఉంటుంది. లక్ష్మి నీతో కొంచెం మాట్లాడాలి అనగానే విహారి గారు వద్దు, ఇప్పటికే ఇంట్లో ఏం జరుగుతుందో చూశారు కదా, ఇంకా ఏం మాట్లాడాలి, అయినా మనిద్దరం మాట్లాడుకోవటం కానీ ఎవరికంటైనా పడితే ఇంకా కొంచెం అనుమానం క్రియేట్ అయిపోతుంది, వద్దు విహారి గారు అనగానే ఖచ్చితంగా నీతో మాట్లాడాలి లక్ష్మి, ఒక గంట తర్వాత అలా బయటికి రా అని అంటూ ఉంటే సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది. లక్ష్మి మాత్రం సహస్రాన్న మాటల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే విహారి వెళ్ళి లక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటే లక్ష్మి కూడా విహారి కోసం వచ్చేస్తుంది. ఏంటి విహారి గారు రమ్మన్నారు అని అంటూ ఉంటే నీకు లక్ష్మణ రేఖ తెలుసా అని అది ఇది అని విహారి అడుగుతూ ఉంటాడు. దేనికి విహారి గారు ఇప్పుడు ఇదంతా అడుగుతున్నారు అని అంటూ ఉంటే లక్ష్మణ రేఖ దాటిన సీత పరిస్థితి ఏమైందో చూసావు కదా, నువ్వు కూడా నేను గీత గీసినని ఆ గీత అవతలే ఉండి ఉంటే నువ్వు ఎన్నో బాధలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నా అంతట నేనే చెప్తున్నాను, ముందు మనిద్దరి మధ్య ఏర్పడిన ఆ బంధాన్ని చెరిపేద్దాం అనగానే అంటే ఈ తాళిని తీసేయమని చెప్తున్నారా విహారి గారు అనగానే అవును, నువ్వు ఆ తాళిని తీసేస్తే తప్ప నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళలేవు అనగానే నేను ఎట్టి పరిస్థితుల్లో నా మెడలో ఉన్న తాళిని తీసేయలేను విహారి గారు అనగానే అయ్యో కనక మహాలక్ష్మి నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, నువ్వు ఆ తాళిని తీసేస్తే తప్ప జీవితంలో ముందుకు వెళ్ళలేవు, నువ్వు జీవితంలో సంతోషంగా ఉండలేవు అనగానే నేను సంతోషంగా ఉండకపోయినా పర్లేదు, ఒకసారి నా మెడలో పడిన తాళిని నేను తీయలేను విహారి గారు, అయినా దీన్ని తీసే హక్కు ఎవరికి లేదన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే దానిని కట్టిన నేనే ఖచ్చితంగా నీ మెడలో ఉన్న తాళిని తీసేస్తాను అని ఈ విధంగా అనగానే విహారి అన్న మాటలకు లక్ష్మి షాక్ అయిపోతుంది. నేను ఖచ్చితంగా నీ మెడలో ఉన్న తాళిని తీస్తానని విహారి అనడంతో లక్ష్మి ఆలోచనలో పడుతుంది కదా, మరి నిజంగా తనని గుడికి తీసుకువెళ్ళి తన మెడలో ఉన్న తాళిని తీసేయబోతున్నాడా? మరి అదే జరిగితే లక్ష్మికి అలాగే విహారికి ఎటువంటి సంబంధం లేకుండా పోతుంది కదా, తన మెడలో ఉన్న తాళి విహారి తీసేయకుండా ఏం జరగబోతుంది?